బీజేపీ నాయకులైతేమి, టీడీపీ నాయకులైతేమి, జనసేన నాయకులేమి, ప్రతి ఒక్కరు వాళ్ళని రిక్వెస్ట్ చేయండి, వాళ్ళకి చెప్పండి ఈ విధంగా మీరు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులే, మీరు ఏదో అదృష్టం కొద్దో ఇంకోటి కొద్దో ఇంతమంది బీజేపీ లీడర్స్గా గెలిచారు పార్లమెంట్.
అందరికి నమస్కారం. ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతి ఒక్కరికి తెలిసిందేమనగా, మరియు మన KURNOOL జిల్లా వాసులు ప్రతి ఒక్కరికి తెలిసిందేమనగా, 16వ తేదీ మన గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన KURNOOL జిల్లాకు రాబోతున్నారు. ఆయన మన KURNOOL జిల్లానికి రావడానికి కారణం ముఖ్య ఉద్దేశం జిఎస్టి మీద ఆయన ఈరోజు బీజేపీ ప్రజలు, బీజేపీ సంబంధించిన పార్టీ వ్యక్తులైతేమి, బీజేపీ లవ్ చేసే ప్రతి ఒక్కరైతేమి, ఆయన ఇన్ని సంవత్సరాలు దోచుకునింది కనపరాకుండా ఈరోజు మన KURNOOL జిల్లాకు వచ్చి జిఎస్టి మీద దాదాపుగా 55,000 కోట్లు దోచుకొని భారతదేశ ప్రజల దగ్గర నుంచి ఈరోజు ఇక్కడ సందర్భాలు ఇది పండుగ చేసుకోవడానికి మన KURNOOL జిల్లాకు వస్తున్నారు నరేంద్ర మోడీ గారు. నేను ఈ సభాముఖంగా తెలియజేయడం ఏందనగా, మీడియా మిత్రులకు కానీ మరియు బీజేపీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కానీ please try to request, try to ask for the Narendra Modi గారు. మన రాష్ట్రానికి రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి ఎన్ని లక్షల కోట్లు ఫండ్ ఇచ్చారు, ప్రత్యేక హోదా ఎక్కడిచ్చారు, ప్రత్యేక నిధులు ఎక్కడిచ్చారు? ప్రతి సంవత్సరం పార్లమెంట్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక నిధులు, ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజ్ అనే పేర్లతో లక్షల కోట్లు అప్పు రూపంగా ఇచ్చారా కానీ ఒక ఫండింగ్ రూపంగా లేకపోతే ఒక డొనేషన్ రూపంగా కానీ ఇవ్వలేదు. ఆ డబ్బులన్నీ మన రాష్ట్రం అంతా వెనకబడ్డ రాష్ట్రము. ఈరోజు గమనిస్తున్నాం, ప్రతి ఒక్క బీజేపీ లీడర్స్ మీరు అడగండి నరేంద్ర మోడీ గారిని, మన ఆదోనిలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ పీపీపీ విధానాన్ని రద్దు చేయమని అడిగి రిక్వెస్ట్ చేయండి. మరియు నరేంద్ర మోడీ గారు చెప్పండి, మన ఆదోని జిల్లాగా మార్చే విధంగా ఆ విధంగా ప్రణాళిక రూపొందిద్దామని చెప్పండి. నేను ఇవన్నీ అడగడం కేవలం నా ఒక్క స్వార్థం కోసమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల కోసం అయితే ప్రతి ఒక్కరు ఆదోని ప్రజానీకంగానే అన్ని గురించి ఆలోచించి నరేంద్ర మోడీ గారిని ఈ మీడియా రూపంగా అడుగుతున్నాను నేను. గమనించండి, ఇట్లాంటి ఈ విధంగా నరేంద్ర మోడీ గారి పరిపాలన అంతా దుర్మార్గంగా ఉంది. ఆయన తీసుకునే ప్రతి ఒక్క డిసిషన్ ఆ రోజుకి అది కరెక్ట్ అని అనిపిస్తుంది, కానీ దాని తర్వాత అది కంప్లీట్గా ఫెయిల్యూర్ ఉంది. ఆయన ప్రణాళిక అంతా ఫెయిల్యూర్లో ఉంది.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, దాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. దయచేసి అది ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పి బీజేపీ నాయకులైతేమి, టీడీపీ నాయకులైతేమి, జనసేన నాయకులేమి, ప్రతి ఒక్కరు వాళ్ళని రిక్వెస్ట్ చేయండి, వాళ్ళకి చెప్పండి ఈ విధంగా మీరు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులే. మీరు ఏదో అదృష్టం కొద్దో ఇంకోటి కొద్దో ఇంతమంది బీజేపీ లీడర్స్గా గెలిచారు, పార్లమెంట్లో ఉన్నారు, మీరు అసెంబ్లీలో ఉన్నారు, ప్రతి ఒక్క స్థానాల్లో మీ వాయిస్ రేస్ చేసుకునే మీకు ఒక అవకాశం దొక్కింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకొని రాష్ట్రంలో ఏ విధంగా ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో, ఎక్కడైతే ఇబ్బంది ఉందో దాన్ని సమస్యని పరిష్కరించే పడ్డగా ఉండండి. ఏదో మాకు ఉద్యోగం వచ్చింది, మాకు లక్షల కొద్ది డబ్బులు వస్తున్నాయి, నేను ఎమ్మెల్యే గెలిచాను, ఎంపీగా గెలిచాను అనే విధంగా ఉండొద్దండి. ఈ రోజు మీరు ఏదో అయిపోయింది, రేపు మర్చిపోతారు, టుడేస్ న్యూస్ టుమారోస్ వేస్ట్ అని మాత్రం అనుకోద్దండి. మీరు మర్చిపోయినా గూగుల్లో గుర్తుంటాయి. మీరు చేసిన దుర్మార్గం కానీ దౌర్జన్యాలు కానీ ప్రతి ఒక్కటి గుర్తే ఉంటాయి ఖచ్చితంగా. కడప స్టీల్ ప్లాంట్ని అది కూడా ప్రైవేటీకరణ చేస్తున్నామని చెప్పి ఉంది, దాన్ని కూడా ప్రైవేటీకరణ చేయకుండా ఉండాలని చెప్పి కోరుచున్నాను. ఈ విధంగా నరేంద్ర మోడీ గారికి బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు ప్రతి ఒక్కరు నరేంద్ర మోడీ గారిని నిలదీయాలని చెప్పి కోరుచున్నాను నేను. అలాగే మీరు పరిపాలనకు రాకుండా ముందు కాంగ్రెస్ మీద ఒక బ్లేమ్ వేసి, భారతదేశ ప్రజలకు అందరికి ఈ విధంగా బ్లేమ్ వేసి, ఇండియా నుంచి ఫారిన్, ఇండియాలో ఉండేటువంటి కరెన్సీ అంతా ఫారిన్ దేశానికి వెళ్ళిపోతుంది, అప్పుడు 50 లక్షలు 60 లక్షలు తీసుకుపోతుంటే ఆపొద్దు, ఆపండి, ఈ విధంగా చేయొద్దండి అని చెప్పి చెప్పినారు. మీరు రూలింగ్ రాగానే కేవలం 10 లక్షలు మించి తీసుకుపోకూడదు అని చెప్పి ఆ విధంగా మాట ఇచ్చి లేవదీస్తారు. దాని తర్వాత ఈరోజు ఫారిన్ వెళ్ళే ప్రతి ఒక్క సిటిజన్, ఇండియన్ సిటిజన్స్ అన్న దాదాపుగా 90,000 మంది they lost their identity. 90,000 మంది మన ఇండియన్ సిటిజన్షిప్ని వద్దని చెప్పి కోల్పోయి వేరే రాష్ట్రాలకు వెళ్ళి, వేరే దేశాలకు వెళ్ళి బతికే పరిస్థితికి వచ్చింది. ఇలాగే మీరు కంటిన్యూ ఉంటే, మీ విధి విధానాలు కానీ మీ ఆలోచన విధానాలు ఈ విధంగా ఉంటే కంప్లీట్ మీరు ఫెయిల్యూర్ అనే సిచ్యువేషన్, భారతదేశాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో సిచ్యువేషన్లో మీ పరిపాలన విధానం ఉంది. దయచేసి దీన్ని మానుకోండి. అలాగే మా రాయలసీమ ప్రాంతానికి, మా రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సాగునీరు, తాగునీరు ఈ విధంగా ఇచ్చే విధంగా మీ పరిపాలన విధి విధానం ఉండాలి. ఎస్పెషల్లీ మా రాయలసీమ ప్రాంతాన్ని కంప్లీట్ ప్రతి ఒక్క జిల్లాని, ప్రతి ఒక్క ఊర్లని కరువు ప్రాంతంగా ప్రకటించాలి. దానికి సంబంధించిన నిధులు కేటాయించాలి. మరియు రాష్ట్రంలో మీరు పాలనలోకి వచ్చేటప్పుడు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి చెప్పినారు, ఎక్కడైతే భర్తీ చేస్తా అని చెప్పినారు. ఈ రోజు మీరు వచ్చి దాదాపుగా 11 సంవత్సరాలు అవుతుంది. Where is 22 crores jobs? రాష్ట్ర ప్రజలకి 22,000 కోట్లు జాబులు ఇస్తా అని చెప్పి చెప్పినారు. 22 కోట్ల జాబులు ఎక్కడ పోయినా జాబులని నేను ఈ విధంగా ప్రశ్నిస్తున్నాను. దయచేసి ఏదన్నా ఉంటే సరిగా సరైన పద్ధతిలో రిప్లై ఇవ్వాలని చెప్పి కోరుచున్నాను. నా పేరు ఏ శ్రీనిత్ రాయల్, NSUI State General Secretary, Andhra Pradesh.